గోకరకాయ కర్రీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా నేను చెప్పిన విధంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. గోకరకాయని చిన్నగా చుంచి తీసుకోవాలి. ఆనియన్ టమాటోని కట్ చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని దీంట్లోకి గుప్పెడు పల్లీలను వేసుకొని వీటిని దూరగా వేయించి చల్లారాక పొట్టు తీసి పొడి చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని కొద్దిగంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక గోకరకాయను కూడా వేసుకొని కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. 10-15 నిమిషాల వరకు ఫ్రై చేసిన తర్వాత ప్యాన్ నుంచి తీసేయాలి. అదే ప్యాన్లో కట్ చేసుకున్న ఆనియన్ని కూడా వేసుకొని కలుపుతూ ఫ్రై చేయాలి. ఒక 30 సెకండ్స్ తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి టమాటాలను కూడా వేసుకొని కలిపి టమాటా నుంచి తొక్క వేరేంత వరకు ఉడికించిన తర్వాత గోకరకాయను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 నిమిషాల తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ని కూడా పోసుకొని కలిపి మరో 2 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇది ఉడుకుతున్నప్పుడు మనం పల్లీల పొడి కూడా దీంట్లోకి వేసుకొని కలుపుకోవాలి. కలిపి ఒక కొద్దిసేపు ఉడికించిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర వేసుకొని ఒక 30 సెకండ్స్ కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన గోకరకాయ పల్లీల పొడి కారం రెడీ అయింది. మీరు కూడా ట్రై. గోకరకాయ కర్రీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా నేను చెప్పిన విధంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. గోకరకాయని చిన్నగా చుంచి తీసుకోవాలి. ఆనియన్ టమాటోని కట్ చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని దీంట్లోకి గుప్పెడు పల్లీలను వేసుకొని వీటిని దూరగా వేయించి చల్లారాక పొట్టు తీసి పొడి చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని కొద్దిగంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక గోకరకాయను కూడా వేసుకొని కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. 10-15 నిమిషాల వరకు ఫ్రై చేసిన తర్వాత ప్యాన్ నుంచి తీసేయాలి. అదే ప్యాన్లో కట్ చేసుకున్న ఆనియన్ని కూడా వేసుకొని కలుపుతూ ఫ్రై చేయాలి. ఒక 30 సెకండ్స్ తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి టమాటాలను కూడా వేసుకొని కలిపి టమాటా నుంచి తొక్క వేరేంత వరకు ఉడికించిన తర్వాత గోకరకాయను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 నిమిషాల తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ని కూడా పోసుకొని కలిపి మరో 2 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇది ఉడుకుతున్నప్పుడు మనం పల్లీల పొడి కూడా దీంట్లోకి వేసుకొని కలుపుకోవాలి. కలిపి ఒక కొద్దిసేపు ఉడికించిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర వేసుకొని ఒక 30 సెకండ్స్ కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన గోకరకాయ పల్లీల పొడి కారం రెడీ అయింది. మీరు కూడా ట్రై.